Hello guys, welcome back to my channel. నేను మీ సంజన. ఈరోజు అయితే వ్లాగ్ ఈవినింగ్ స్టార్ట్ చేశాను. సో ఎందుకు స్టార్ట్ చేశానంటే ఒక రీజన్ ఉందన్నమాట. సో ఆషాడం గోరింటాకు, ఆషాడం గోరింటాకు అని నేను ఒక 20 డేస్ నుంచి గోరింటాకు వెతుకుతూనే ఉన్నాను, కానీ అది దొరకడం లేదు. అందుకే నేను ఇంకా కోన్స్ పెట్టుకున్నాను, కానీ కోన్స్ అయితే పండలేదండి, వేస్ట్ అనిపించింది. ఎంతైనా అంటే కోన్స్తో యూజ్ లేదు, ఓన్లీ మనకు డిజైన్ మంచిగా వస్తుంది అనేసి తప్ప కోన్స్ వల్ల ఏం యూజ్ లేదు. కానీ గోరింటాకు అనేది మంచిది, హెల్త్కి మంచిది, అండ్ పగుళ్ళున్నా పోతాయి, అండ్ వేడిని కూడా తీసేస్తుంది కాబట్టి మంచిది అనమాట. సో ఫైనలీ మాకు దొరికిందనమాట, మా చెట్టుదే. ఇంకా అదే రుబ్బుకొని అయితే పెట్టుకున్నాను, అమ్మ పెట్టిందనమాట కాళ్ళకి. సో మెయిన్ ఇంపార్టెంట్ కాళ్ళకే పెట్టుకోవడం మంచిది, అంటే చేతులతో పోల్చుకుంటే. ఎందుకంటే మనకు అప్పుడప్పుడు చేతులకి ఈ కోన్లని అవని ఇవని పెట్టుకుంటాం కాబట్టి కాళ్ళకి ఎప్పుడు పెట్టుకోం కదా. సో మంచిగా కాళ్ళకే పెట్టుకోవడం మంచిది అనేసి నేను అనుకుంటున్నాను. అండ్ అందంగా కనిపిస్తాయి. అసలు ఆషాఢంలో ఖచ్చితంగా ఒక్కసారైనా పెట్టుకోవాలంట గోరింటాకు, అది శాస్త్రంలోనే ఉన్నది. సో నేనైతే మంచిగా పెట్టుకున్నాను. చల్లగా ఉండింది వెదర్ అయితే, సో చలి పెడుతుంది. ఇది ఆరేది ఎప్పుడు ఆరుతుందో ఏమో తెలియదు. సో ఆరే వరకు చాలా చాలా లేట్ అయిపోయేటట్టే ఉంది. నేను కరెక్ట్గా 5:30కి పెట్టుకున్నానండి. 5:30 to 6:30 1 hour, 6:30 to 7:30 to 8:30 వరకు అట్లా తీసేద్దాం అనుకుంటున్నాను. నాకు ఎంత చేసినా తక్కువనే పండుతుందేమో చూద్దాం. సో ఇంకా మీరు కూడా పెట్టుకున్నారా ఆషాఢం గోరింటాకు? అందరూ పెట్టుకునే ఉంటారు, చాలా ఇంట్రెస్ట్ అందరికీ. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్, కనీసం ఒక్కసారైనా పెట్టుకుంటూ ఉంటాను నేను. సో ఎప్పుడైనా పెట్టుకుంటాను, నాకు అంత ఏం లేదు. కానీ మా అక్కకి కొంచెం పెట్టుకోదన్నమాట, తనకి ఇంట్రెస్ట్ ఉండదు. చేతులకు పెట్టుకుంటుంది కానీ కాళ్ళకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా అమ్మ నేనైతే రెగ్యులర్గా పెట్టుకుంటున్నాం. మా అమ్మ ఇంకా చేతులకు పెట్టుకుంటుంది ప్రజెంట్. ఇంకా డాడీ వచ్చిన తర్వాత కొంచెం అదంతా వేయాలి కదా, పనులు చూసుకోవాలి కదా, కొంచెం లేట్గా పెట్టుకుంటా అనేసి అనింది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము గోరింటాకు రుబ్బేటప్పుడు అందులో ఏం యాడ్ చేయమండి, ఓన్లీ ఆకు మాత్రమే రుబ్బుకొని పెట్టేసుకుంటాము. ఇంకోటి ఏంటంటే పట్టిన రోజే పెట్టుకోవాలి, మళ్ళీ 2 డేస్ తర్వాత పెట్టుకుంటే అదంతా యూజ్ ఉండదు అనమాట, అంత కలర్ అంతా దాని ఎఫెక్ట్ అంతా పోతుంది. అందుకే మేము పట్టిన రోజే పెట్టుకుంటాము. సో ఫైనల్గా నా గోరింటాకు అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా చేతులకు రేపు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో అది పెట్టుకొని చేతులకు పెట్టుకుంటే చిరాగ్గా అనిపిస్తుంది, అది కూడా మంచిగా ప్రశాంతంగా కూర్చొని పెట్టుకుంటే హాయిగా ఉంటుంది. నేను పెట్టుకుంటే రెండు చేతులకు పెట్టుకుంటా, ఒక చేతికి అస్సలు పెట్టుకోను అనమాట. సో హోప్ఫుల్లీ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఏదైనా ఇష్టంగా వెతుక్కున్నప్పుడు, కావాలి కావాలనుకున్నప్పుడు ఏది దొరకదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక 25 డేస్ నుంచి వెతుకుతున్నాం అనమాట మేము గోరింటాకు, మాకు దొరకట్లేదు. ఇంకా మా ఇంటి దగ్గర సిస్టర్ అయితే ఇచ్చింది. సో ఇప్పటికి కుదిరిందనమాట ఆషాఢం గోరింటాకు పెట్టుకునే అవకాశం మాకు. సో మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే నా బాడీలో చాలా చాలా వేడిగా ఉంటుంది, అంటే హీట్ ఎక్కువ అనమాట.
సో ఈ గోరింటాకు అనేది తీస్తుంది అనేసి అనుకుంటూ ఉంటాను. ఇయర్లీ 2 టైమ్స్ అట్లా పెట్టుకుంటాను. ఖచ్చితంగా ఆషాఢం అయితే మిస్ చేయను అనమాట. బట్ ఇంకా ఈసారి చాలా లేట్గా కుదిరింది. ఇంకా ఆషాఢం ఆల్మోస్ట్ ఇంకా ఒక 10 డేస్లో అయిపోయినట్టే. సో ఇక్కడైతే తీసేసాను. చాలా చాలా ఇబ్బంది అనిపించింది. ఏం జరిగింది ఏంటి అనేసి నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడైతే ఇంకా గోరింటాకు అయితే మంచిగా రెడ్గా పండింది. ఇంకా అమ్మ వచ్చేసి 2 జతల పట్టీలు అయితే పెట్టిందనమాట. మంచిగా ముద్దుగా ఉంటుంది. మా అమ్మకి పట్టీలు అంటే చాలా ఇష్టం. సో అమ్మ అలవాట్లు నాకు కొంచెం అనమాట. సో నాకు కూడా ఇష్టమే. ఎంత బాగా కనిపిస్తున్నాయో మంచి పట్టు చీర కట్టుకొని ఇట్లా పెట్టుకుంటే ఆహా అసలు ఆ కలే వేరుంటుంది. ఇంకా పారాణి అయితే రెడ్గా కనిపిస్తుంది కదా. సో ఎంత వేసినా మనకు అంతే తక్కువగా పండుతూ ఉంటుంది. అంటే ఎక్కువ రెడ్ కలర్ రాదనమాట. ఇంకా అమ్మకైతే కొంచెం బ్లాక్ కూడా అయింది.
కానీ బెటర్ ఇట్లాంటి కలర్ పండడమే బెస్ట్, అంటే కొంచెం బ్లాక్గా పండే కంటే కూడా. హాయ్ చెప్పుల్లి, హాయ్ చెప్పుల్లి. క్యాటు క్యాటు నువ్వు ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఇక్కడ చెప్పు, క్యాటు చెప్పు, క్యాటు దా. పప్పి ఈ పాప నారా లిన్సీ. ఆ పురుగు తేవాలా? పురుగు తేవాలా?
Hello, good morning. ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ ఇది. సో నైట్ నేను గోరింటాకు పెట్టుకున్నానండి. అరౌండ్ 5:30కి అట్లా పెట్టుకుంటే 10:30కి తీసేసాను. ఇట్లా కూర్చుంటాం కదా నార్మల్గా, అంటే కాళ్ళు కదలకుండా పట్టేసుకొని కూర్చుంటాం కదా, చాలా చాలా పెయిన్ వచ్చింది. బ్యాక్ పెయిన్ అంతా, ఇంకా తలనొప్పి, మెడలంతా పట్టేసిందనమాట. సో ఇంత పెయిన్ అయితే నేను ఎప్పుడూ అనుభవించలేదండి. 3 పెయిన్స్ ఒకటేసారి వచ్చాయన్నమాట. సో ఇక్కడ స్టమక్లో పెయిన్, బ్యాక్ పెయిన్ అండ్ తలనొప్పి మూడు ఒకటేసారి వచ్చాయి. ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానంటే 4 o'clock వరకు నిద్ర పట్టలేదు. నేను లేవడం అయితే తొందరనే లేచాను, ఇంకా పెయిన్ వస్తుందని చెప్పేసి. సో చాలా చాలా ఇబ్బందిగా అనిపించింది. ఫుల్ హెడేక్, కొంచెం ఫీవర్ వచ్చేలా ఉంది. ఇంట్లో ఏమో నాన్ వెజ్ కర్రీ మటన్ ఉండింది. సో అందుకోసమే తినాలనిపించట్లేదు, కానీ నీరసంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నేనైతే మిల్ మేకర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఎప్పుడైనా సాటర్డే చేసుకుంటాను, కానీ ఈరోజు ఇంకా చేసుకోలేదు అన్నమాట. అంటే సాటర్డే కాదు, డైరెక్ట్గా ఫ్రైడేనే చేసుకుంటున్నాను. అస్సలు తినాలనిపించట్లేదు నాన్ వెజ్. సో ఈవినింగ్ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించుకుందాం అనేసి అనుకుంటున్నాను. చాలా చాలా పెయిన్ ఇప్పటికీ కూడా వస్తుందండి. అసలు ఇదంతా ఇక్కడ నుండి ఇదంతా పెయిన్ వస్తుంది.
అమ్మో ఎంతసేపు కూర్చోవద్దు అనేసి అనిపించింది. అంటే మనము కూర్చున్నా కూడా ఇట్లా ఇట్లా కదులుతాం కదా, కానీ గోరింటాకు ఎక్కడ పోతుందని కాళ్ళు గట్టిగా పట్టేసుకొని కూర్చోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. మళ్ళీ మేము 12 అయ్యాక ముచ్చట్లు పెట్టాం. సో 12:30, 12:30 వరకు ముచ్చట పెట్టాం. అవి ఏం ముచ్చట్లో ఏమో కానీ పెట్టడే పెట్టాము. సో కర్రీ అయితే చేసుకుంటున్నాను, ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
చెప్పాను కదా, కంటిన్యూస్గా 5 అవర్స్ అలా కూర్చునేసరికి చాలా ఇబ్బంది అనిపించింది. మీరు కూడా అలా చేయకండి, అందుకే చెప్పాను. ఇంకా నెక్స్ట్ డే అయితే కొంచెం పెయిన్ తగ్గేసరికి చేతికి కూడా పెట్టుకున్నాను. చేతికి అయితే అస్సలు పండలేదండి, కొంచెం ఆ ఎఫెక్ట్ అనేది పోయినట్టున్నది. నెక్స్ట్ డేకి అస్సలు పండలేదు. కానీ మా అమ్మకైతే ఎంత బాగా పండుతుందో, మా అమ్మని చూసి మా అమ్మలాగే నాకు పండితే బాగుండదు అనిపిస్తుంది, కానీ అస్సలు అట్లా పండదనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. సో వ్లాగ్ అయితే నేను చిన్న చిన్నగా క్లిప్స్ అయితే షూట్ చేశాను డే బై డే. ఒకటే వ్లాగ్ ఇంకా లెంత్ రావట్లేదు అనేసి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా ఫ్రెండ్తో ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నాను. ఆ రోజు వచ్చేసి సాటర్డే. సాటర్డే రోజు ఇంకా ఫాస్టింగ్ కదా, ఇంకా పొద్దున్నే స్నానం చేసి మంచిగా దీపాలు అంట పెట్టేసి బయట అట్లా కూర్చొని ఇంకా కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. అంటే ఏముంటాయి చెప్పండి, గాసిప్స్ అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ
thank you బిడ్డ, పరువు కాపాడినందుకు. I love you చెప్పు అమ్మకి గట్టిగా. Thank you, I love you too బిడ్డ.
మేము కూర్చున్నప్పుడు ఫుల్ ఎండగా ఉండే, సడన్గా మబ్బు చూసారా ఎట్లా వర్షం పడేలాగా అయిందో. కానీ వర్షం అయితే పడలేదు. ఒక 1 మినిట్ అలా పడింది, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ పడింది, మళ్ళీ ఆగిపోయింది అనమాట. బట్టలు తీస్తూ వేస్తూ ఉన్నారు మా లైన్లో అయితే, చాలా కామెడీ అనిపించింది. మేము మాత్రం ఎక్కడున్నాము వాళ్ళం అక్కడే ఉండి ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ పెసరపప్పు కర్రీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఎట్లా చేశాను ఏంటనేసి నేను షార్ట్లో పోస్ట్ చేస్తానండి, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఈ డే అయితే నేను 3 రోజుల వ్లాగ్ ఇందులోనే షేర్ చేస్తున్నాను. సో మేమైతే ఎక్కడున్నామంటే బొక్కలగుట్ట జాతర. సో జాతర నెక్స్ట్ వీక్ ఉంటుంది, ఇది ముందు వారం అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, మంచిర్యాల పీపుల్ అందరికీ, బెల్లంపల్లి పీపుల్ అందరికీ తెలిసే ఉంటుంది. సో వచ్చేసాము. మా సిస్టర్ వాళ్ళు మా రిలేటివ్సే, అక్క వాళ్ళు దేవుడికి చేస్తామంటే ఇంకా వచ్చాము. చాలా రష్ ఉన్నారండి. అంటే లాస్ట్ ఇంకా వారం ముందు, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వారం అయితే పడదనమాట. సో ఆ రోజు అయితే చాలామంది వస్తారు, రష్ ఎక్కువగా ఉంటుంది అనేసి ఇంకా ఈ డేనే చాలామంది ఇంక చేసుకుంటున్నారు. వెదర్ అయితే చాలా ఎండగా ఉండింది అసలు. ఆ ముందు రోజు కూడా చల్లగానే ఉంది, కానీ ఆ రోజు మాత్రం అసలు చాలా ఇబ్బంది పడ్డాము. చాలా చెమట చెమటగా చిరాగ్గా అనిపించింది. సో ఆ లైన్ చూసారా, ఇంకా మేము వచ్చేసరికి లైన్ తగ్గిందంట, లేకపోతే మేము నిల్చున్న దగ్గరికి ఫుల్ లైన్ కట్టేశారంట. చాలామందే ఉన్నారు. అసలు నేను థమ్స్అప్ ఎక్కువ తీసుకోను, బట్ ఆ రోజు ఆ వేడికి గొంతంతా ఆరిపోతుంది, వాటర్ బాటిల్స్ కూడా లేవు. థమ్స్అప్ ఉంటే ఇంకా థమ్స్అపే తాగుతున్నాను. ఇంకా థమ్స్అప్ తాగిన తర్వాత కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. బయటికి వెళ్ళినప్పుడు బాడీ అనేది డిహైడ్రేట్ కాకుండా మంచిగా చల్లగా ఇలాంటివన్నీ మనం పట్టించుకోము అప్పుడు. సో అట్లానే ఉంటుందండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మొక్కుకుంటున్నారనమాట. మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నీ దేవతకైతే సమర్పిస్తారు. మేమైతే ప్రస్తుతానికి వెళ్ళలేదు, ఎందుకంటే 2 మంత్స్ బ్యాక్ నేను ఆల్రెడీ షేర్ చేశాను వీడియో. అప్పుడే ఇంకా మేమందరం చెట్ల కిందకి వెళ్ళి మంచిగా కోడిని కోసేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇంకా లాస్ట్ ఆషాఢం కాబట్టి ఇంతమంది ఉన్నారు, అందరూ మొక్కుకుంటున్నారు. అసలు ఎంత బాగా అనిపిస్తుందో, నాకైతే భలే ఇష్టము ఎప్పుడు వెళ్ళాలనేసి. నెక్స్ట్ వీక్ అయితే ఇంకా జాతరే ఉంటుంది, చాలా సందడిగా చాలా బాగుంటుంది. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం చూద్దాం అనుకుంటున్నాను. ఇంకా 1 వీక్ ఉండింది కదా, వెళ్తే ఖచ్చితంగా నేను వీడియో అయితే షేర్ చేస్తాను. సో మంచిగా అనిపిస్తుంది నాకు ఇట్లాంటి జాతరలైనా ఇట్లాంటి తిరగడమైనా చాలా ఇష్టం, కానీ ఓపిక తక్కువ ఉంటుంది అనమాట. సో కంపారిటివ్లీ పోల్చుకుంటే అదే చల్లగా ఉండనివ్వండి వెదర్, ఎంత అంటే అంత తిరగచ్చు అనిపిస్తుంది. సో అప్పటికే నా బ్యాటరీ డౌన్ అయిపోతుంది, ఎందుకంటే ఎండ చాలా చాలా ఉండింది. ఇంకా ఎట్లనో అట్లా కూల్ డ్రింక్లు తాగుకుంటూ కొంచెం హైడ్రేట్ చేసుకుంటున్నాను బాడీ అయితే. నెక్స్ట్ అయితే మేము పోయినసారి వెళ్ళినప్పుడు చూపించాను కదండి, అక్కడికే వచ్చామన్నమాట. సో గుడి ఒక సైడ్ ఉంటుంది, మేము వండుకునే సైడ్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట, రోడ్ దాటి వెళ్ళాలి. సో ఇక్కడ ఫుల్ చెట్లు, అసలు ఈ వనం వచ్చేసి దేవుళ్ళకే. సో వచ్చిన వాళ్ళందరూ కోళ్ళు మేకని ఇవన్నీ కోసుకున్న వాళ్ళందరూ ఇక్కడే వంటలు చేసుకుంటారనమాట. నా బొట్టు చూసారా, కొంచెం అట్లా చెరిగిపోయిందనమాట. అప్పటికే ఇంకా మేము వచ్చేసరికి అక్క వాళ్ళది మేక అంతా కట్ చేశారు, ఇంకా కర్రీ కూడా స్టార్ట్ చేశారనమాట. నెక్స్ట్ అయితే బోటి క్లీన్ చేస్తున్నారు. ఫుల్ మంది వచ్చారండి. అసలు బాయ్స్ బాయ్సే గ్యాంగ్, గర్ల్స్ గర్ల్సే గ్యాంగ్ వచ్చారనమాట. నాకైతే అట్లా ఎంత ఇష్టమో. సో అట్లా వెళ్తే మొత్తం గర్ల్సే వెళ్ళాలి, లేకపోతే బాయ్సే వెళ్ళాలి, లేకపోతే ఫ్రెండ్స్తోనే వెళ్ళాలి, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా. సో ఫ్యామిలీతో వస్తే ఫ్యామిలీ, అట్లా చాలా మంచిగా అనిపించింది. 4 మెంబర్స్ బాయ్స్ వచ్చి వండుకున్నారు, అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ వచ్చి కూడా అందరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మేము ఐస్ క్రీమ్ తింటున్నాం, చెప్పాను కదా కూల్గా ఉన్నవి తీసుకుంటున్నాం అన్నమాట.
యాక్చువల్గా అవి తిని తిని నా గొంతు పోయింది, కొంచెం వాయిస్ అనేది క్లారిటీగా రావట్లేదు, నాకే అర్థమవుతుంది కొంచెం తేడాగా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను చాలా డేస్ తర్వాత థమ్స్అప్లు ఐస్ క్రీమ్లు ఎక్కువ అయ్యేసరికి గొంతు పోయింది. సో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం గ్యాప్ ఇస్తూ ఇస్తూ మాట్లాడుతున్నాను అన్నమాట. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు ఐస్ క్రీమ్స్ తింటున్నారు. లంచ్ ముందే తిన్నాం కాబట్టి ఎక్కువగా తినాలనిపించలేదు. సో కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. ఆ రోజు వచ్చేసి మటన్ అండ్ చికెన్. ఇంకా వెజ్ వాళ్ళకి ఏం పెట్టారో నాకు తెలియదు, సాంబార్ అనుకుంటా. సో ఇవైతే మేము తిన్నాము. ఇంకా బగారా రైస్ చేసుకొని మటన్ అయితే వేసుకొని తినేసామన్నమాట. ఇట్లాంటివి ఏమైనా జాతరలు ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో టిఫిన్స్ చేస్తేనే బెటర్, లేకపోతే వంటలు అయ్యే కొద్దీ లేట్ అవుతూ ఉంటుంది. ప్లస్ మనం అనుకోలేమండి తొందరగా అవుతాయి అనుకుంటాం, కానీ ఇట్లా చాలా లేట్ అవుతాయి. మేమందరం టిఫిన్స్ చేసి వచ్చాం, అక్క వాళ్ళు కూడా టిఫిన్స్ చేసినట్టున్నారు. సో చాలా లేట్ అయింది, 4 o'clock అయింది కదా పాపం. అప్పటి వరకు ఫాస్టింగ్ అంటే చాలా కష్టం. ఇక్కడైతే ఫోన్ మాట్లాడుతున్న పర్సన్ అనమాట అక్క. అక్క వాళ్ళు చెప్తేనే మేము వచ్చాము. సో
ఇంకా ప్రశాంతంగా జరిగిపోయిందండి. వంటలకి ఒకరిని పెట్టారు, మంచిగా ప్రశాంతంగా హాయిగా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అందరూ ఇక్కడ పక్కన అయితే ఫుల్గా డీజేలు పెట్టి డ్యాన్స్లు చేస్తున్నారు. ఇంకా మొత్తుకుంటున్నారు అనమాట బాయ్స్, ఎక్కడ గొడవ అవుతుందో అని మేము అనుకున్నాము, కానీ నార్మల్గా వాళ్ళు మొత్తుకుంటూ ఉన్నారు. ఎవరైనా చూస్తే గొడవ పడుతున్నారు అనేసి అనుకోవచ్చు. సో అట్లా చేశారనమాట. అందరు ప్రతి ఒక్కరు చిన్న చిన్న బాక్సులు తెచ్చుకొని ఫుల్గా ఎంజాయ్ చేసి ఫుల్ ముక్క చుక్క దావత్ ఫుల్ చేసుకున్నారు. సో ఎంత అయినా ఇట్లా జాతర వచ్చినప్పుడు ఆ కిక్కే వేరుంటుంది, ఏమంటారు మీరు? చాలా చాలా బాగుంటుంది కదా. సో మా చిన్నక్క అయితే నాకు ఇక్కడ వాటర్ ఇస్తుంది. ఎందుకో తెలీదు, 5 మినిట్స్కి ఒకసారి దాహం దాహం అనిపించింది అనమాట. ఎందుకంటే వర్షాకాలం ఎండలు చాలా చాలా చిరాగ్గా ఉంటాయి. అదే ఎండాకాలం అనుకోండి, అది మనం అలవాటు పడి ఉంటాం 3 మంత్స్. కానీ వర్షం పడి చల్లగా ఉన్న వెదర్ ఒకటేసారి వేడిగా అయితే వామ్మో మామూలుగా ఉండదు. ఆ రోజు అయితే అంతగా ఉండింది. ఇంకా మేము మార్నింగ్ అనుకున్నాం ఫుల్ వర్షం పడుతుందేమో అనుకున్నాం పొద్దున వెదరు, కానీ అట్లా ఏం లేదండి. చాలా చాలా అంటే వర్షం పడలేదు, అదొక్కటైతే గ్రేట్ఫుల్ అని చెప్పుకోవచ్చు. బట్ చాలా చాలా వేడిగా ఉండింది, అదొక్కటే ప్రాబ్లము. సో వచ్చే భక్తులకైనా ఎవరికైనా ప్రాబ్లమే కదా. ఇంకా అందరం అయితే తినేస్తున్నాము ఒకటేసారి, అందరు తింటే బాగుంటుంది కదా. అక్కడ తినేసి ఒక 5-10 మినిట్స్ మంచిగా ముచ్చట పెట్టేసి ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. సో హలో గాయ్స్, మార్నింగ్ నేను వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా ఇంట్రొడక్షన్ ఇవ్వలేదన్నమాట. సో అందుకోసమే ఇప్పుడు ఇస్తున్నాను. మేము బొక్కలగుట్ట జాతరకి వెళ్ళామండి. అంటే జాతర మీన్స్ మా అక్క వాళ్ళు చేసుకున్నారు, మాకు రిలేటివ్స్ అవుతారనమాట. సో అక్క వాళ్ళు చేస్తే పిలిచారు, వెళ్ళాము. అండ్ జాతర వచ్చేసి నెక్స్ట్ వీక్ ఉంటుంది. సో ఇది ఈరోజు 13 అనుకుంటా, సో 13. సో నెక్స్ట్ వీక్ 20కి జాతర. సో అప్పుడైతే చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. యాక్చువల్గా ఇంకా నెక్స్ట్ వారం వెళ్దాం అనేసి ప్లాను. సో చూద్దాం, అన్నీ వర్కౌట్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. చాలా బాగా జరుగుతుందండి. సో బొక్కలగుట్ట జాతర అనేది చాలా ఫేమస్ అనమాట మా దగ్గర. సో ఎప్పుడు వెళ్దాం అనుకుంటాను కానీ నాకు కుదరదు. ఇంకా అమ్మ వాళ్ళేమో ఎప్పుడు ఇంకా నన్ను పంపించలేదు. ఈసారి మా ఫ్రెండ్స్తో వెళ్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం మిస్ కాకుండా. ఇంకా వ్లాగ్ అయితే నేను కొంచెం కొంచెం అలా పెట్టాను, అంటే ఎక్కువగా లెంత్ వీడియోస్ రావట్లేదు కదా, అందుకోసమే కొన్ని వీడియోస్ యాడ్ చేసి ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తున్నాను అన్నమాట. సో చాలా బాగా జరిగింది. ఒక ఎండ ఒకటైనా సపోర్ట్ చేయాలనిపించింది. నిన్నటి దాకా ఫుల్ వర్షాలు పడింది. మొహరం అప్పుడైతే ఎంత వర్షం పడిందో అసలు గ్యాప్ లేకుండా. బట్ ఇప్పుడైతే చాలా చాలా హాట్గా అనిపిస్తుంది అసలు. సో నెక్స్ట్ వీక్ కొంచెం వర్షం పడకుండా ఇట్లా వెదర్ లేకుండా మంచి కూల్గా ఉంటే బాగుంటుంది. సో ఇంతే అండి వ్లాగ్. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలో మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. Thank you for watching. Bye guys.